టీవీ జెఎసి స్టేట్ పిలుపు మేరకు ఈ నెల పద్దెనిమిదిన చలో హైదరాబాద్ ఇందిరా పార్కు మహాధర్నాకు ఆర్టిజనులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని T V J A C state co chairman Chinta Ellaiah Madugulapalli one thirty two by thirty three K V ఎస్ఎస్లో తోటి ఆర్టిజనులకు మనవి చేశారు.
T V J A C state co chairman Chinta Ellaiah ఆధ్వర్యంలో మాడుగులపల్లి నూట ముప్పై రెండు బై ముప్పై మూడు కేవీఎస్ఎస్లో తోటి కార్మికులకు ఉద్దేశించి మాట్లాడుతూ టీవీ జేఏసీ స్టేట్ పిలుపు మేరకు ఈ నెల పద్దెనిమిదిన చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ మహాధర్నాకు ఆర్టిజన్లందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని మనవి చేశారు. ట్రాన్స్కో, జెన్స్కో, టీఎస్ఎస్ పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్లో పనిచేస్తున్న కార్మికులందరూ టీవీ జేఏసీ తలపెట్టిన సభను విజయవంతం చేయాలని కోరారు. ఇది చివరి అవకాశమని, గత ప్రభుత్వం రెగ్యులర్ చేస్తామని కాలయాపన చేయడం జరిగింది అని, మనం కోరి తెచ్చుకున్న మన telangana congress ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మరియు ఇంధనం శాఖ మంత్రి ప్రభుత్వం మీద చాలా నమ్మకం ఉన్నది కాబట్టి తిరిగి ఆర్టిజన్ కార్మికులకు న్యాయం చేస్తారని నమ్మకం ఉంది. ఆర్టిజన్లు అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో లక్ష్మారెడ్డి, సతీష్, ఉపేందర్, కాశీం తదితరులు పాల్గొన్నారు.
కేవీఎస్ఎస్ ట్రాన్స్కోలో పనిచేస్తున్న నాతోటి కార్మికులందరికీ మన హైదరాబాద్లో ఇందిరా పార్కు ధర్నా విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, కార్మికులందరినీ ఏకతాటిగా మన డ్యూటీలో ఉన్న కార్మికులు తప్ప మిగతా వారందరూ ఇందిరా పార్క్ మీటింగ్కు ధర్నాకు అధిక సంఖ్యలో పాల్గొనగలరని మనవి. మన ట్రాన్స్కోలో కానీ four hundred K V, two twenty K V, C B D gang lines అందరూ కాబట్టి ఇప్పుడు టీవీజేఏసీ తలపెట్టిన ఈ ఇందిరా పార్క్ మహాధర్నాని మన తోటి కార్మికులందరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. జై ఆర్టిజన్, జై జై ఆర్టిజన్, జై ఇందిరా పార్క్.
జై ఆర్టిజన్, జై జై ఆర్టిజన్. చలో ఆ, హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మా ఆర్టిజన్ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి వన్ థర్టీ కే మాడుగులపల్లి సెంటర్ ఆధ్వర్యంలో అట్నే మిగతా వాళ్ళు డ్యూటీ వాళ్ళు తప్ప మిగతా సబ్ స్టేషన్ నుంచి కూడా one thirty two two twenty K four twenty K లో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులు కూడా ఈ ధర్నా ఈ ధర్నాకి వచ్చేసి హైదరాబాద్లో మన ఆర్టిజన్ సత్తా చాటి విజయవంతం చేయగలరని కోరుతున్నాను.
జై ఆర్టిజన్, జై జై ఆర్టిజన్.
జై ఆర్టిజన్, జై జై ఆర్టిజన్.
రేపు పద్దెనిమిదో తారీఖు జరగబోయే ఆర్టిజన్ మహాధర్నాకి ప్రతి ఒక్క ఆర్టిజన్ కార్మికులు తరలి రావాలని, అలాగే మేము వాడపల్లి వంతట్కే నుంచి కూడా తరలి వస్తున్నాము. ఇందిరా పార్క్ దగ్గర జరగబోయే ఈ సభను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై ఆర్టిజన్, జై ఆర్టిజన్.
జై ఆర్టిజన్.